ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 29వ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం 3 ప్రమాదాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. అయితే ఎటువంటి 3 ప్రమాదాలు మీకు కనిపిస్తున్నాయి, అలాగే Tula rasi వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఆకర్షణీయంగా కనిపించడానికి, అందంగా కనిపించడానికి ఎక్కువగా తాపత్రయపడుతూ ఉంటారు. అలాగే వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదనే చెప్పుకోవాలి. అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి అనేక విజయాలు వీరు సాధించగలుగుతారు. అలాగే Tula rasi వారి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ చురుకు స్వభావంతో నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అలాగే ఈ రాశి వారికి తెలివితేటలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఈ తెలివితేటలతో అత్యున్నత శిఖరాలను వీరు అధిరోహించగలుగుతారు. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం మే 29వ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి చూస్తే కనుక ఈ రోజు దినఫలాల ప్రకారం 3 ప్రమాదాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం మీకు కనిపిస్తుంది, జాగ్రత్త పడాల్సిన అవసరమైతే ఉంది. ముఖ్యంగా మీరు ప్రయాణాలు చేసేవారైనా సరే లేదా బయటకు వెళ్లేవారైనా సరే చోర భయం అనేది కనిపిస్తుంది. మిమ్మల్ని నమ్మించి మోసం చేయటానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ప్రయాణాలు చేసేవారు, ముఖ్యంగా ట్రైన్లలో ప్రయాణాలు చేసేవారు కూడా ఈ అంశంలో తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాలి. ఈరోజు దినఫలాల ప్రకారం చూస్తే కనుక ముఖ్యంగా మీ యొక్క విలువైన వస్తువుల పట్ల, డబ్బుల పట్ల, మొబైల్ ఫోన్స్ పట్ల, బంగారు ఆభరణాల పట్ల ప్రయాణాలు చేసేవారు చాలా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలి. అజాగ్రత్త అనేది మీకు లేనిపోని సమస్యలను తెచ్చిపెడుతుంది. నష్టపోయే ప్రమాదాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే తులారాశి వారికి పొంచి ఉన్నటువంటి మరొక ప్రమాదం ఏమిటంటే కనుక మీరు షూరిటీ సంతకాల వల్ల కూడా మోసపోయే ప్రమాదం కనిపిస్తుంది. ఈరోజు ఎవరైనా మిమ్మల్ని షూరిటీ సంతకం అడిగితే ప్రతి ఒక్కరికి చేయకూడదని చెప్పటం కాదండి. అంటే నమ్మకం లేని వ్యక్తులకి షూరిటీ సంతకాలు చేస్తే కనుక మొదటికి మోసం వచ్చే ప్రమాదం ఉంది. మొహమాటానికి పోయి మీకు కొద్దిగా పరిచయం ఉన్న వ్యక్తులు, నమ్మకం లేని వ్యక్తులకి షూరిటీ సంతకాలు చేశారంటే భవిష్యత్తులో మీరు చాలా రకాల సమస్యలను ఎదుర్కోవలసిన పరిస్థితులు మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈరోజు షూరిటీ సంతకాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అశ్రద్ధ చేయటం అస్సలు మంచిది కాదు. నెగ్లిజెన్స్ అనేది అస్సలు మంచిది కాదు. మీరు ఎవరికి ఏ సహాయం చేయాలి అనుకున్నా, షూరిటీ సంతకాలు చేయాలి అనుకున్నా మీరు కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించండి. 1కి 4 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇటువంటి అంశాల పట్ల కూడా ఈ యొక్క తులారాశివారు ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో కూడా ఒక ప్రమాదమైతే ఉంది. మీరు చేసినటువంటి ఒక చిన్న పొరపాటు కారణంగా మీ యొక్క తోటి ఉద్యోగస్తులు, చాలా కాలంగా మిమ్మల్ని శత్రువులుగా భావిస్తున్న వ్యక్తులు మీపైన ఒక నిందను మోపటానికి ప్రయత్నం చేస్తారు. మీరు చెయ్యని తప్పు మీరు చేసినట్లుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ అంశంలో తులారాశికి చెందిన వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు ఏ చిన్న పొరపాటు చేసినా కానీ మీ యొక్క శత్రువులకు అవకాశం ఇచ్చినట్లుగా అవుతుంది. కాబట్టి ఏ పని చేస్తున్నప్పుడు అయినా సరే మీరు ఆలోచించి అడుగు వేయటం చాలా ఉత్తమం. తొందరపాటుతనం అనేది అస్సలు పనికిరాదు. ఈ విధంగా 3 ప్రమాదాలు తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. మిగిలిన అంశాలు చూస్తే తులారాశి వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే చాలా రోజులుగా స్నేహితులుగా ఉంటున్నటువంటి వ్యక్తుల వల్ల మీకు ఒక చిన్న సమస్య వచ్చి పడే అవకాశాలు ఉన్నాయి. వారు కావాలని చేయకపోయినా సరే వారి వల్ల ఒక చిన్న సమస్య మీరు ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క మిత్రులతో కానీ సన్నిహితులతో కానీ చాలా రోజులుగా సమయాన్ని గడపాలి అనుకుంటున్నారు, కానీ సమయం దొరకటం లేదు. ఈ రోజు వారితో ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశివారు గృహిణులు ఎవరైతే తమ కెరియర్ని తిరిగి ప్రారంభించాలి అనుకుంటున్నారో, అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో వారి ముందుకు ఒక అవకాశం కూడా రాబోతుంది. స్నేహితుల మూలంగా మీకు ఒక మంచి ఆఫర్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో కలిసి ఎవరైతే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నారో వారికి వారితో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. అది మీ యొక్క వ్యాపార జీవితంపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే తులారాశి వారు వ్యాపారపరమైన అంశాల విషయంలో మీరు తీసుకునే ఒక తొందరపాటు నిర్ణయం కారణంగా సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఏ నిర్ణయం తీసుకునే ముందైనా సరే ఆచితూచి అడుగు వేయటం చాలా ఉత్తమం. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళండి. లేకపోతే లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకునేవారు అవుతారు. కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈరోజు తన ఫలాల ప్రకారం చూసినట్లయితే తులారాశి వారు ఎవరైతే నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకుంటున్నారో, ఎక్కడి నుండైనా డబ్బులు రావాల్సి ఉంది, వస్తాయని మీరు చాలా ఆశపడుతున్నారు, అటువంటి వారికి కాస్త ఆలస్యం జరగవచ్చు. నిరాశకు లోనవ్వాల్సిన అవసరమైతే లేదు. ఖచ్చితంగా కాస్త ఆలస్యంగా అయినా సరే మీకు డబ్బులు అందే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో ఈరోజు దానికి సంబంధించి ఒక చక్కటి పరిష్కారం మీకు లభించబోతోంది. ఒక వ్యక్తి నుండి చక్కటి గైడెన్స్ మీకు లభిస్తుంది. మీకున్నటువంటి అనారోగ్య సమస్యను ఏ విధంగా దూరం చేసుకోవాలి అనే దాని గురించి మీకు చక్కటి ఇన్ఫర్మేషన్ ఆ వ్యక్తి ద్వారా లభించబోతుంది. ఈ విధంగా మీరు ఆ సమస్య నుండి బయటపడే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. అలాగే తులారాశివారు ఎవరైతే చాలా రోజులుగా తల్లిదండ్రులతో కానీ తోబుట్టువులతో కానీ ఈ విధంగా కుటుంబ సభ్యులతో విభేదాల కారణంగా లేదా జీవిత భాగస్వామితో విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నట్లయితే అనుకోకుండా వారిని కలుసుకునే ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. మీ మధ్య ఉన్నటువంటి గొడవలను పరిష్కరించుకునే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ యొక్క బంధాలను మీకు మీరుగా కాపాడుకున్నవారవుతారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా 2025వ సంవత్సరం మే 29వ తేదీ గురువారం అనేది తులారాశి వ్యక్తులకి ఉండబోతోంది. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి తులారాశివారు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.